Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. అంకిత, అనిల్ పేరెంట్స్, ఇందు పేరెంట్స్ వెళ్ళిపోయాక ఇంట్లో వాళ్ళకి చెప్పి మిగిలిన జంటలు పొలం చూస్తామని వెళ్తారు. వీలైతే లంచ్కి వస్తాం, లేదంటే ఫోన్ చేస్తాం, మనుషులతో పంపించమని చెప్పేసి వెళ్ళిపోతారు. శైలుని రమ్మంటే నేను రాను, నాకు ఆ మట్టి అవి నచ్చవు అని ఇంట్లోనే ఉంటాను అంటుంది. పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి కనిపించే మేర పొలం అంతా మనదే, మీ మీ జంటలతో టైం స్పెండ్ చేస్తారని ఇలా తీసుకొచ్చాను, ఇంకా మీ ఇష్టం, మళ్ళీ లంచ్ టైంకి కాల్ చేస్తాను, అక్కడ దూరంగా కనిపిస్తున్న గుడిసె లాంటి హౌస్ ఉంది కదా, అక్కడికి రండి అని చెప్తాడు అభి. దాంతో అందరూ వాళ్ళ వాళ్ళ జంటలతో ఒక్కొక్కరు ఒక్కో వైపుకి వెళ్తారు. ఇందుకి నడవడానికి కొంచెం కష్టంగా ఉండి, రేయ్ గౌడ గేదెలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళకపోతే కొంచెం నా చేయి పట్టుకొని నడవచ్చుగా, అసలే ఈ వేలో నడుస్తూ ఉంటే జారుతూ ఉంది అని అరుస్తుంది. అవునా, అయితే జారి హ్యాపీగా బురదలో స్విమ్ చేయి, నన్ను గేదె అంటావా, అస్సలు హెల్ప్ చేయను అని కన్నింగ్ స్మైల్తో అంటాడు. సరే హెల్ప్ చేయకు, నేను ఇప్పుడే అభి అన్నకి కాల్ చేసి తననే హెల్ప్కి రమ్మంటాను అంటుంది యాటిట్యూడ్గా. నీ దుర్మార్గురాలా, ఒక్కసారి కూడా బ్రతిమలాడవు కదే అని మూతి ముడుచుకొని వచ్చి తనని ఎత్తుకుని నడుస్తుంటాడు. అరే నా క్యూటీపై కోపం వచ్చిందా అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. నాకేమి వద్దు నీ ముద్దు, ఎప్పుడు చూడు బెదిరిస్తానే ఉంటావు, ఒక్కసారైనా బ్రతిమలాడావా ఒక్క విషయంలో అన్నా అంటాడు సేమ్ మూతి ముడుచుకుని. చేసిన ఓవర్ యాక్షన్ చాలు కానీ నార్మల్ అవ్వవయ్యా నాటకాల రాయా అంది. నేను నాటకాలు ఆడుతానా? నేను అస్సలు నోరెలా వచ్చిందే నీకు నన్ను అలా అనడానికి? నాలాంటి అమాయకుడు నీకు ఈ భూప్రపంచం మొత్తం మీద ఎక్కడా దొరకడు. రే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు ఈ ఓవర్ యాక్షన్ ఆపలేదంటే బురదలో పొర్లించి కొడతా చెప్తున్నాను అంటుంది. ఇంతలో కాలువ గట్టు దగ్గరకు వచ్చేసరికి ఇందుని దింపి తన మీదకి వెళ్తూ నన్ను కొడతావా అని ఒక్కసారిగా ఇందుని ఎత్తి కాలువలో వేసి తను కూడా జంప్ చేస్తాడు. రే పంది వెధవా, దున్నపోతా, నీళ్ళల్లో పడేస్తావా నన్ను అని కొడుతూ ఉంటుంది. తనని వెనక నుంచి హత్తుకుని you know Indu, half శారీలో సూపర్ హాట్ ఉన్నావు అంటాడు. ఆ మాట విని సిగ్గులో మొగ్గవుతూ ముడుచుకుపోతుంది ఇందు. ఇప్పటి వరకు వాగుతూనే ఉన్నావు కదే, ఇప్పుడేంటే న్యూట్ స్టేజ్కి వచ్చేసావు అని మేడ మీద గాలి ఊదుతూ అడుగుతాడు. టక్కున వెనక్కి తిరిగి గౌతమ్ని హక్ చేసుకుని ప్లీజ్ రా ఆడుకోకు, ఫస్ట్ నీళ్ళల్లో నుంచి బయటికి పోదాం, చలి పెడుతుంది అంటుంది. సరే పద అని తనని ఎత్తుకుని స్టెప్స్ ద్వారా పైకొచ్చి అక్కడున్న గట్టు మీద ఇందుని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాక కబుర్లలో మునిగిపోతారు ఇద్దరు.
అనన్య అనిల్ ఇద్దరూ మౌనంగా నడుచుకుంటూ జామ తోట ఉంటే అక్కడికి వెళ్తారు. అక్కడ ఒక దగ్గర కూలీలు కూర్చోవడానికి ఏర్పాటు చేస్తున్న చిన్న మట్టి దిమ్మె, దాని మీద కూర్చుంటారు ఇద్దరు. సమయం మౌనంలోనే గడిచిపోతుండేసరికి ఎందుకింత మౌనంగా ఉన్నావు అను అని అనిల్ అడిగేసరికి, మన విషయం అభి బావకి ఎలా తెలిసింది? మీతో నాకు పెళ్ళి అస్సలు అర్థం కావట్లేదు నాకు. నిన్నటి నుంచి అడుగుదామనుకుంటున్నాను, టైమే కుదరలేదు అంటుంది. మీ బావకి ఎలా తెలుసో నాకు తెలియదు. అంకిత గురించి మాట్లాడడానికి వచ్చినప్పుడు నన్ను బయటికి తీసుకెళ్ళి అడిగాడు. ఏమని అడిగాడు? నువ్వు అనుకి ప్రపోజ్ చేసావు కదా, తన ఇష్టం లేదు అనగానే మళ్ళీ అస్సలు ఇబ్బంది పెట్టలేదంట. నీ గురించి నేను ఎంక్వైరీ చేశాను, మంచివాడివని తెలిసింది. ఇప్పటికీ నీకు అను అంటే ఇష్టమైతే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అని అడిగాడు. మరి అనుకి ఇష్టమేనా అని అడిగితే నువ్వు చెప్పు ఫస్ట్ అన్నాడు. నేను సరే అన్నాను. ఇంకా మిగతాది నీకు తెలుసు కదా. అని ఆలోచనలో మునిగిపోతుంది అను. అను, నేను నిన్ను రెండు క్వశ్చన్స్ అడుగుతాను, జెన్యున్గా ఆన్సర్ ఇస్తావా? అడగండి, నిజం మాత్రమే చెప్తాను. నన్నెందుకు రిజెక్ట్ చేశావు? నేను నచ్చలేదా? లేదంటే ఇంకేదైనా కారణమా? అలాగే నువ్వు ఈ పెళ్ళి నన్ను ఇష్టపడి చేసుకుంటున్నావా, ఇంట్లో వాళ్ళ కోసమా? నేను మిమ్మల్ని రిజెక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ నాకు లవ్ అంటే ఇష్టం లేదు, అందుకే మీరు ప్రపోజ్ చేసినప్పుడు రిజెక్ట్ చేశా. ఇప్పుడు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నాను అని మెల్లగా చెప్తుంది. ఆ మాటకి అనిల్ మొహం మతాబులా వెలిగిపోతుంది. వెంటనే లేచి అను చేతుల్ని పట్టుకుని, నిన్ను హగ్ చేసుకున్నా, నిన్నటి నుంచి నీకు దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదు అని ముద్దుగా అడుగుతాడు. అను పైకి లేవగానే గట్టిగా హగ్ చేసుకుని I love you అను అని గట్టిగా అరుస్తాడు ఆనందంగా. అను కూడా తిరిగి హత్తుకుని I love you too Anil గారు అని చెప్తుంది మెల్లగా. అనుని ఇంకాస్త గట్టిగా తనకేసి హత్తుకుని నుదుటి మీద ముద్దు పెడతాడు. అతని చర్యతో పెదవుల మీద చిరునవ్వు విరియక కళ్ళు మూసుకుని ఆ క్షణాన్ని పదిలంగా మనసులో ముద్రించుకుంటుంది. అంకిత ఆర్యన్ వీళ్ళిద్దరూ దూరంగా ఉన్న మామిడి తోపులో ఒక చెట్టు కొమ్మకి కొంచెం కిందికి వంగి ఉండేసరికి ఇద్దరు దాని మీద కూర్చొని ముచ్చట్లు మొదలు పెడతారు. అయినా అంకి, నీకు కూడా తెలియకుండా మీ అన్న పెళ్ళి మా చెల్లితో ఎలా ఫిక్స్ అయిందే? ఏమోరా బాబు, నాకు అస్సలు తెలీదు. మా ఇంటికి వచ్చినప్పుడు అనిల్తో మాట్లాడరు అభి అన్నయ్య. అప్పుడు నేను మన గురించి ఏమో అనుకున్నాను, కాదు అను గురించి అని ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వొకసారి అనుతో మాట్లాడు, నేనొకసారి అనిల్తో మాట్లాడతా, అప్పుడే ఇద్దరికి ఈ పెళ్ళి ఇష్టమో కాదో తెలుస్తుంది అంటుంది అంకిత. ఆ అవసరం లేదు, అనుకి నచ్చకుండా అభి బావ పెళ్ళి ఫిక్స్ చేయడు, ఆ క్లారిటీ నాకుంది. కాకపోతే ఎలా అన్నదే అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు అర్థం అవ్వకపోయినా పెద్ద నష్టమేమీ లేదులే, లేరా వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే చాలు. కానీ అంకి, మన పెళ్ళయ్యాక కూడా మనమందరం ఇలానే ఉండాలి, ఎలాంటి మనస్పర్ధలు రావడానికి వీలేదు. నువ్వు అర్థం చేసుకుంటావు, బట్ చెప్పాలనిపించింది అంటాడు ఆర్య.
నాకు అర్థమైందిరా, I promise, ఎప్పటికీ మనం ఇలానే ఉంటాం అని నవ్వుతూ చెప్తుంది. సడన్గా ఆర్య అని అరిచేసరికి ఏమైందే, ఎందుకలా అరిచావు అంటాడు ఆర్య. పాము ఆర్య, అక్కడ చూడు అని భయపడుతూ పాము వెళ్ళే వైపే చూపిస్తుంది. పామే కదే, దానికెందుకే హార్ట్ అటాక్ తెప్పించేలా అరిచావు తింగరదాన అంటాడు ఆర్య. సడన్గా కనిపించేసరికి భయం వేసింది అని అంకిత చిన్నగా చెప్పేసరికి తన దగ్గరికి తీసుకొని సారీ బంగారం, ఏమైందో అని టెన్షన్ పడ్డాను, అందుకే అరిచాను అని చెప్తాడు. అర్థమైందిలే, అవునా, అయితే ఓ ముద్దు ఎరాదే పిల్ల. అలాంటివి కుదరదబ్బాయ్ అని కొమ్మ మీద నుంచి జంప్ చేసి చెప్తుంది. ఓయ్ ఒక్కసారి ఈ ప్లేస్ చూడవే, చుట్టూ చెట్లు, పక్షులు, అరుపులు, కూల్ వెదర్, ఇంతకన్నా మంచి ప్లేస్ మళ్ళీ మనకు దొరకదే, పోరా అని వెక్కిరించి ముందుకు పరిగెడుతుంది. ఆ వెనకే ఆర్య కూడా. అందరినీ ఒకే ప్లేసెస్కి వెళ్ళమని చెప్పి వీళ్ళు మాత్రం పంపు సెట్ దగ్గర ఉన్న హౌస్కి వెళ్ళి అక్కడున్న మంచం మీద కూర్చుంటారు. అభి గారు ఇక్కడ కూర్చొని ఇలా పొలాన్ని చూస్తూ మనసుకి హాయిగా ఉందండి, అసలు టైమే తెలియదు కదా అంటుంది శశి. అభి శశి చుట్టూ చేతులు వేసి తన ఒడిలా కూర్చోబెట్టుకుని నువ్వు నాతో ఉన్న ఏ ప్లేస్ అయినా నా మనసుకి హాయినిస్తుంది అంటాడు. కవితలు తన్నుకొస్తున్నాయే ఈ మధ్య మీకు అంటుంది శశి. అలా నీ మాయలో ముంచేశావు నువ్వు అని నవ్వుతూ అంటాడు అభి. నేను మాయ చేశానా మిమ్మల్ని అని వెనక్కి తిరిగి అభి గుండెలు కొడుతుంది శశి. తను కొట్టే చిరుదెబ్బల్ని చూసి నవ్వుతూ అనచ్ఛాదితంగా ఉన్న నడుము మీద చెయ్యి వేసి సున్నితంగా రాస్తాడు అభి. ఒక్కసారిగా గుండె జల్లుమన్న ఫీలింగ్ కలుగుతుంటే కొట్టడం ఆపి అభిని గట్టిగా హత్తుకుంటుంది. చల్లటి పిల్లగాలులు, చుట్టూ పచ్చదనం, శీతాకాలపు మంచు తెరలు ఇంకా వీడక అప్పుడప్పుడు నే నేనున్నానని తన వెలుగుని చూపిస్తున్న భానుడు చెంతన తన ప్రాణమైన కాబోయే సతి ఉండేసరికి అభిలో మెల్లగా కోరికలు రాజుకుంటుంటాయి. శశిని తనకి కొంచెం దూరం జరిపి మెల్లగా తన పెదవుల్ని అందుకుంటాడు. సమయం గడుస్తుండే కొద్దీ శశికి ఊపిరాడని ఫీలింగ్ కలిగేసరికి కొంచెం గ్యాప్ ఇచ్చి మొహం మొత్తం ముద్దులతో ముంచెత్తి మెడ మీద ముద్దు పెడుతూ చేతిని ఎదపై తీసుకెళ్తాడు అభి. అప్పటి వరకు తన్మయత్వంలో ఉన్న శశి తేరుకున్న కంగారుగా అభి గారు ఆపండి అంటుంది. ఇప్పటికే మోహవేశంలో ఉన్న అభి శశి మాటని తోసిపుచ్చి ముందుకు వెళ్తుండేసరికి ఎలా ఆపాలో తెలియక చెంప మీద కొట్టి ఆపండి అభి గారు అంటూ ఏడుస్తుంది. అప్పటికి తేరుకున్న అభి తను ఏం చేయబోయాడో తెలిసి శశి ఏడుస్తుండేసరికి తనకి మొహం చూపించుకోలేక శశి చేతుల్ని పట్టుకుని sorry Shashi, so sorry, please ఏడవకు అని అక్కడి ఉండలేక గావుకి కాల్ చేసి శశి దగ్గర ఉండమని చిన్న పని ఉందని చూసుకుని వస్తానని చెప్పి వెళ్తాడు.
అభి అలా వెళ్ళేసరికి నేను కొట్టడం వల్లే ఆయన బాధపడి వెళ్ళిపోయారు, ఛా అనవసరంగా ఆయన బాధ పెట్టాను అని శశి ఏడుస్తూ దూరంగా గౌతమ్ వాళ్ళు రావడం చూసి కొంచెం పక్కన పొలంలోకి నీళ్లు వదిలే పైప్ దగ్గరికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుంటుంది. వాళ్ళిద్దరూ రాగానే ఆలోచనలు మొత్తం అభి చుట్టూ ఉన్న బయటికి కనిపించనివ్వకుండా వాళ్ళతో నార్మల్గా మాట్లాడుతుంటుంది. అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళిన అభి తను చేసిన పనికి తన మీదే కోపంగా ఉండి శశిని అనవసరంగా బాధ పెట్టాను, అసలు ఏమైంది నాకు అని ఫుల్ కోపం ప్లస్ బాధగా ఉంటాడు. లంచ్ టైం అయ్యేసరికి మిగిలిన రెండు రెండు జంటలు కూడా అక్కడికి చేరుకుంటారు. పని వాళ్ళ ద్వారా లంచ్ అక్కడికే పంపించుకుంటారు ఇంట్లో వాళ్ళు. ఎంతసేపటికి అభి రాకపోయేసరికి గౌ కాల్ చేస్తాడు. గౌ కాల్ చేసేసరికి చిన్న వర్క్ ఉంది గౌ, మీరు తినేసి ఇంటికి వెళ్ళిపోండి, నేను డైరెక్ట్గా ఇంటికి వస్తాను అంటాడు. సరే అని కాల్ కట్ చేసి మిగిలిన వాళ్ళకి అభి చెప్పిందే చెప్తాడు. శశి డల్లుగా ఉండి అన్నం తినకుండా ప్లేట్లో ముగ్గులు వేస్తునేసరికి ఆర్య ముద్ద కలిపి నోటి దగ్గరికి తీసుకొచ్చి తినక్క అని చెప్పేసరికి మౌనంగా కొంచెం తినేసి ఇంక వద్దు నువ్వు తిను అని చెప్పి లేచి పక్కకెళ్తుంది. అభి లేకపోయేసరికి డల్ అయిందేమో అనుకుని అందరూ తినేసి ఇంకాసేపు అక్కడే తిరిగి సాయంత్రం నాలుగు అయ్యేటప్పటికి ఇంటికి చేరుతారు. అందరూ రాగానే కాఫీ తెచ్చిచ్చి అభి కనిపించకపోయేసరికి అభి ఎక్కడా శశి, మీతో రాలేదా వాడు అని అడుగుతారు ఉమాగారు. శశి సైలెంట్గా ఉండేసరికి పనందని చెప్పి వెళ్ళిపోయాడత్తా, డైరెక్ట్గా ఇంటికి వస్తా అన్నాడు అని గౌతమ్ సమాధానం ఇస్తాడు. కాఫీ తాగి అందరూ ఫ్రెష్ అవడానికి వెళ్తారు. శశి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ కూడా అవ్వకుండా బెడ్ మీద పడుకుండిపోతుంది బాధగా. డిన్నర్ టైంకి కూడా అభి రాకపోయేసరికి కాల్ చేస్తారు యశోధర్ గారు. నాలుగు సార్లు కాల్ చేసినా రింగ్ అవుతున్న అభి లిఫ్ట్ చేయకపోయేసరికి ఆయన కంగారు పడుతుండడంతో స్టెప్స్ పై నుంచి చూసిన శశి, మామ అభి గారు నాకు కాల్ చేశారు, వన్ అవర్లో వస్తారంట, మీరు కంగారు పడకండి అని చెప్తుంది. అందరూ తిన్నా శశి మాత్రం అభి వచ్చాకే తింటారని చెప్పి లివింగ్ ఏరియాలో వెయిట్ చేస్తుంటుంది. తర్వాత ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు పడుకోవడానికి. పది దాటుతున్న అభి రాకపోయేసరికి శశికి కూడా భయం వేసి అభికి కాల్ చేస్తుంది. శశి నుంచి కాల్ వచ్చేసరికి టైం చూసి వెంటనే లిఫ్ట్ చేస్తాడు అభి. అభి గారు అని కంగారుతో కూడిన పలుకులు విని ఫైవ్ మినిట్స్లో శశి వచ్చేస్తున్నాను అని ఐదు నిమిషాల్లోపే ఇంటికొచ్చేస్తాడు. లోపలికొచ్చి ఎదురుగా ఉన్న శశి వైపు చూడకుండా ఫ్రెష్ అయి వస్తానని వేగంగా రూమ్ వైపుకెళ్తాడు. తన వైపు కూడా చూడకుండా వెళ్ళిన అభి వైపు బాధగా చూస్తుంది శశి. ఫ్రెష్ అయి కిందికి వచ్చాక ఇద్దరూ సైలెంట్గా తినేసి రూమ్కి వెళ్తారు. అభి శశి వైపు కూడా చూడకుండా బెడ్కి ఇంకో వైపు తిరిగి పడుకుంటాడు. అభి అలా చేయడం శశికి ఇంకా ఎక్కువ బాధ కలిగించి తన వైపు వెళ్ళి అభి పక్కన కూర్చొని, అభి గారు నేను మీతో మాట్లాడాలి అని మెల్లగా అంటుంది. చెప్పు శశి అని తన వైపు చూడకుండా లేచి కూర్చుంటాడు. నన్ను క్షమించండి అని చేతులు రెండు జోడించి ఏడుస్తూ చెప్తుంది. శశి ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది కంగారుగా అడుగుతాడు అభి. పొలంలో జరిగిన దానికి క్షమించండి అని తన ఓని తప్పించి ఇప్పుడు ఏవైనా చేయండి, నాకు అభ్యంతరం లేదు అని కన్నీళ్లు కారిపోతున్నా తుడవకుండా చెప్తుంది. అభి వెంటనే పైకి లేచి ఓనీని సర్ది శశి కన్నీళ్లను తుడుస్తూ, నువ్వు అడ్డు చెప్పావని నేను మౌనంగా లేను శశి, నా వల్ల నువ్వు ఏడ్చావని నా మీద నాకే కోపం అసహ్యం వచ్చింది, అంతేకాని నువ్వు కాదన్నావని నీ మీద కోపం కాదు. అయినా నేను నీతో ఇష్టంగా కలవాలి అనుకుంటానే కానీ కోరికతో కాదు. ఆ టైంలో ఏదో తెలియకుండా అలా జరిగిపోయింది. నువ్వు నన్ను కంట్రోల్ చేయడం కోసం కొట్టినందుకు కూడా నాకు బాధగా లేదు శశి. నేను నీ శరీరం కోసం ఇలా ఉన్నానని అనుకుంటున్నావు చూడు, అందుకే బాధగా ఉంది అని బాధగా అడుగుతాడు అభి. సారీ అభి గారు, నేను కొట్టేసరికే కోపంతో వెళ్ళిపోయారు అన్న భ్రమలో ఉన్నాను, చాలా తప్పుగా ఆలోచించా మీ గురించి అని ఏడుస్తూ సారీ చెప్తుండేసరికి అభి తన మొహాన్ని రెండు చేతుల్లో పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టి కన్నీళ్లు తుడుస్తూ, ఇంకా ఏడవకు, పొద్దున్నుంచి ఉన్న భారమంతా దిగిపోయిందిగా, ఇప్పుడు ఇద్దరికి ఇద్దరం వేరేగా ఆలోచించి బుర్ర ఫ్రై చేసుకున్నది చాలు, ఇంకా నవ్వమ్మ, ఏడు మొహం చూడలేకపోతున్నాను అని అభి నవ్వుతూ మాట్లాడుతుండేసరికి శశికు కూడా భారమైన మనసు తేలికపడి అభిని హత్తుకుని ఉండిపోతుంది. కాసేపటి తర్వాత, అమ్ము ఇలాగే నిల్చుని నిద్రపోవాలంటే కష్టం రా, పడుకుందామా? ఆ మాటకి అభిని ఇంకా గట్టిగా హత్తుకుని ఇలాగే ఎత్తుకెళ్ళి పడుకోబెట్టు నన్ను అంటుంది. అభి శశిని అలానే ఎత్తుకుని బెడ్ మీద వెనక్కి వాలిపోతాడు. అభి పైన తనని అలాగే హత్తుకుని గుడ్ నైట్ అని అభికి వినిపించేలా చెప్పి బావా అని మెల్లగా అంటుంది శశి. అది వినిపించని అభి గుడ్ నైట్ అమ్ము అని మరోసారి ముద్దు పెట్టి కళ్ళు మూస్తాడు. తేలికైన మనసుతో నెచ్చెలిని చిన్న పిల్లల తన మీద మోస్తూ. పొద్దున్న అభికి మెలకు వచ్చేసరికి శశి అప్పటికే రెడీ అయి కాఫీ తీసుకుని వస్తుంది. నవ్వుతూ బుగ్గ మీద ముద్దు పెట్టి విష్ చేసి కాఫీ ఇస్తుంది. సగం కాఫీ అభి తాగగానే అభి గారు అని కప్పు తీసుకుని మిగిలింది శశి తాగుతుంటుంది. అభి ఆశ్చర్యంగా చూస్తుంటే ఈ రోజు నుండి ఇలానే జరుగుతుంది అని మరో మాటికి అక్కడ నిలవకుండా బయటికి వెళుతూ అందరూ రెడీ అయిపోయారు, మీరు వస్తే వాళ్ళు బయలుదేరతారు, తొందరగా రండి అని చెప్పి వెళ్ళిపోతుంది. పొద్దున్నే శశి చేసిన పనికి అభి పెదవుల మీద నవ్వు విరిగా అదే నవ్వు చెదరకుండా రెడీ అయి కిందికెళ్తాడు. అభి వచ్చాక కాసేపు మాట్లాడుకొని టిఫిన్ తినేసి ఎవరెవరి గమ్యస్థానాలకి వాళ్ళు బయలుదేరతారు. ఎప్పటిలా అభి, శశి, ధనుంజయ్, శ్యామల గారు మిగులుతారు. పెళ్లికి ఇంకొక నెల మాత్రమే ఉండడంతో షాపింగ్ బాధ్యత ఉమా, నీలిమ గారు చూసుకుంటామని ముందే అనడంతో మిగిలిన పనులు ఒక్కొక్కటిగా లిస్టు రాసుకుని ఒక్కొక్కళ్ళు ఒక్కో పనిని షేర్ చేసుకుంటారు. అలా రోజులు పెళ్లి పనులతో వేగంగా దొర్లుతుంటాయి. శశికి చెప్పలేనంత ఆనందంగా ఉన్న మనసులో మాత్రం మురుగేష్, ఇంద్రజాక్షి గురించి లోపల భయపడుతూ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ తన లైఫ్లోకి వచ్చి ఎలాంటి విధ్వంసం చేస్తారో అని.
పెళ్లి పనులతో రోజులు శరవేగంగా కదిలి హైదరాబాద్ నుంచి అభి ఫ్యామిలీ, ఇందు ఫ్యామిలీ, అలాగే అంకిత అనిల్ ఫ్యామిలీ కూడా నేలమాండ్రిగం చేరుకుంటారు. అందరి రాకతో ఇల్లు మొత్తం కోలాహలంగా మారిపోతుంది. వచ్చిన వాళ్ళకి మర్యాదలు మొత్తం చూసుకునేందుకు శ్యామల, నీలిమ, ఉమాగార్లు నడుం చుడతారు. తర్వాత రోజు టిఫిన్ తినేసి గౌ ఆర్యతో కలిసి గుడికి బయలుదేరతాడు అభి. పెళ్లి జరిగేది గుడిలో కాబట్టి అక్కడ ఖాళీ ప్లేస్ మొత్తం మనుషుల్ని పెట్టి నీట్గా చేయిస్తాడు అభి. తర్వాత చెన్నై నుంచి వచ్చిన ఈవెంట్ మేనేజ్మెంట్కి పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి తను అనుకున్న విధంగా రావాలని చెప్తాడు. వాళ్ళు ఉండడానికి తోటలో ఉన్న గెస్ట్ హౌస్ని చూపించి అక్కడ మనుషుల్ని ఏర్పాటు చేస్తాడు అభి. తర్వాత రోజు పంచాయతీ దగ్గరికి వెళ్ళి అక్కడున్న ఊరి పెద్దలకి నమస్కారం చేసి, మీ అందరికీ తెలుసు కదా, ఇంకొన్ని రోజుల్లో మా ఇంట్లో పెళ్ళిళ్ళు జరగబోతున్నాయి అని, గుడి దగ్గర మండపం కోసం కొబ్బరి ఆకులు అలాగే ఈ ఊరిలో లభించే పువ్వులనే డెకరేషన్కి చాలా వరకు వాడాలనుకుంటున్నాం. మీ అందరూ దీనికి సరే అంటే నేను ఊర్లో వాళ్ళతో మాట్లాడతాను అంటాడు. అదేంటి అభి, దీనికోసం అడగాల నువ్వు? ఈ ఈవెంట్ వాళ్ళకే వాళ్ళకి ఏమేం కావాలో ఎన్నెన్ని కావాలో కనుక్కుని మేము తలా ఓ చేయి వేస్తాం. నువ్వు నిశ్చింతంగా వేరే పనులు చూసుకో, అక్కడంతా మేం చూసుకుంటాం అని మనస్ఫూర్తిగా చెప్తారు. అభి అందరికీ చిరునవ్వుతో కృతజ్ఞతలు చెప్పి రేపు ఈవెంట్ వాళ్ళకి మిమ్మల్ని పరిచయం చేస్తాను అంటాడు. నువ్వెందుకులే అభి, గుడి దగ్గరికి వెళ్తే మాకే కనిపిస్తారు, మేమే పరిచయం చేసుకుంటాం అని చెప్తారు. అభి సరే అని అక్కడి నుంచి కదిలేసరికి వాళ్ళలో ఒకరు, అభి మండపం సరే, భోజనాల పరిస్థితి ఏంటి, ఆ ఈవెంట్ వాళ్ళే అవన్నీ అవన్నీ చూసుకుంటారా అని అడుగుతారు. లేదు బాబాయ్ గారు, భోజనాలకి వేరే వాళ్ళని మాట్లాడాలి అంటాడు. ఇన్ని రోజులు చనువుతో ఊర్లో చాలామందిని రిలేషన్స్తోనే పిలుస్తున్నాడు అభి. అవసరం లేదు అభి, ఈ ఊర్లో ఏ వేడుక జరిగినా వంటొచ్చుండే ఆడామ ఆడామగ అందరూ కలిసి వంటలు చేస్తారు. ఇంకా ఇవన్నీ మేం చూసుకుంటాం, నువ్వు షాపింగ్లు అవి చూసుకో, ఇంకా ఏమన్నా కావాలంటే మొహమాట పడకుండా మమ్మల్ని అడుగు అని చెప్తారు. మీ అందరికీ ఎన్ని thanks చెప్పినా సరిపో, ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి ప్రతి పనిలో తోడున్నారు నాకు. అదేంటి అభి అలా మాట్లాడతావు, నువ్వు ఈ ఊరికి చేసిన దాంట్లో పోలిస్తే మేం చేసింది చాలా చిన్నది, ఇంకోసారి ఇలా అనకు, వెళ్ళు వెళ్ళి ఇంకేమన్నా ఉంటే చూసుకో అని చెప్తారు. అక్కడి నుంచి ముగ్గురు ఇంటికి వచ్చేసరికి లంచ్ రెడీగా ఉండి వీళ్ళ కోసం ఎదురు చూస్తుంటారు మిగతా వాళ్ళు. అందరూ మాట్లాడుకుంటూ మాటలు ఎక్కువ తినేది తినేది తక్కువతో కడుపు నింపుకుంటారు. పెళ్లి సింపుల్గా ఊరి వాళ్ళ మధ్యలో జరగాలని, రిసెప్షన్ మాత్రం హైదరాబాద్లో విఐపీస్ అందరినీ ఇన్వైట్ చేసి గ్రాండ్గా చేసుకుందామని అభి చెప్పేసరికి తమకిష్టం లేకపోయినా ఒప్పుకుంటారు పెద్దవాళ్ళందరూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.